బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడే అవన్నీ మాటల వరకే, ఏ ఒక్కరు ఏ ఒక్కరికి కూడా సొంతం కాదు అంటూ మొదటిసారిగా నోరు విప్పుతూ మాట్లాడుతూ లోపల జరుగుతున్న విషయాలు అన్నిటిని కూడా బయట పెడుతూ ఎమోషనల్ అవుతూ వచ్చేసాడు ప్రిన్స్ యావర్. అయితే బిగ్ బాస్ రియాలిటీ షో లోపలికి అడుగు పెట్టాక పల్లవి ప్రశాంత్, శివాజీతో మంచి ఫ్రెండ్షిప్ని కొనసాగిస్తూ టాప్ ఫైవ్లో ఒకరుగా అయితే ప్రిన్స్ యావర్ నిలిచిపోతూ వచ్చేసాడు. అలాగే రీసెంట్గా నీతోని డ్యాన్స్ షోలో కూడా తను ఎంత బాగా పార్టిసిపేట్ చేస్తూ వచ్చినప్పటికీ తన అనారోగ్యం సమస్య వల్ల ఆ డ్యాన్స్ షోలో విజేత కాలేకపోయారు ప్రిన్స్. అయితే ఆ సమయంలో ఎవరు ఏంటి అన్నది తెలుసుకున్నాను అంటూ చాలా ఎమోషనల్ అయిపోతూ వచ్చేసాడు. విన్నర్ కావాల్సిన టాలెంట్, క్వాలిఫికేషన్ అన్నీ ఉన్నప్పటికీ తను విజేత కాలేకపోయాడు తన అనారోగ్యం సమస్య వల్ల. అయితే ఆ సమస్య ఉన్నప్పుడు ఏ ఒక్కరు కూడా తన దగ్గరికి రాలేదని, పెద్దగా సహాయం చేసింది లేదని, నా అన్న వాళ్ళే నాకు దూరంగా అయితే కనిపించేవారంటూ చాలా బాధపడుతూ వచ్చేసాడు ప్రిన్స్. అటువంటి ప్రిన్స్ యావర్ అయితే ఇప్పుడు మరోసారి ఎమోషనల్ అవుతూ అభిమానుల ముందుకు కనిపించేశాడు. నా అనుకున్న వాళ్ళే నా చుట్టూ అయితే ఏ ఒక్కరు కూడా లేరు అంటూ అవన్నీ మనం అనుకోవడమే తప్ప మన బాధల్లో కష్టాల్లో ఉన్నప్పుడు ఏ ఒక్కరు కూడా మన ముందుకు రారు. అవన్నీ లోపల ఉన్నప్పుడే అవన్నీ మాటలు, బయటకు వచ్చాక ఏ ఒక్కరు కూడా నన్ను పట్టించుకోలేదు అంటూ ప్రిన్స్ యావర్ అయితే చాలా ఎమోషనల్ అయిపోతూ వచ్చేసాడు అభిమానుల ముందు.